హలో నమస్తే అండి, welcome back to our channel. ఈ వీడియోలో మనం పసుపు మరకలు, అలాగే కొబ్బరి నూనె మరక, తర్వాత చాక్లెట్ మరకలు, షర్ట్ మొత్తం చాక్లెట్ మరకలు అయినాయండి ఇవి చాక్లెట్ మరకలు, అలాగే తర్వాత టీ మరక ఏ విధంగా మనము క్లాత్ పైన పడ్డ వాటిని పోగొట్టవచ్చు అనేది చూద్దాము. ఈ నాలుగు మరకలకి మనం వాడేది ఒకటే పౌడర్ అండి, అదే స్టెయిన్ బ్లాస్టర్. ఇది కూడా మైలాబ్ కంపెనీది, దీన్నే S8 అని కూడా అంటారు. ఇక్కడ నేను గిన్నెలో మరిగించిన నీళ్లు తీసుకున్నానండి. అలాగే స్టెయిన్ బ్లాస్టర్ని చిన్న స్పూన్తో 4 స్పూన్లు వేస్తున్నాను చూడండి. ఇవి చాలా వేడి నీళ్లు కాబట్టి మనం పౌడర్ వేయగానే కాస్త పొంగులాగా అనిపిస్తుంది. ఒకవేళ కలర్ పోయే శారీస్, సెన్సిటివ్ శారీస్ అనుకోండి, ఒక 40, 50, 60 డిగ్రీస్ దగ్గర ఉన్న వాటర్ని తీసుకోండి. ఇక్కడ వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి మీరు క్లాత్ని ఇందులో పెట్టాలన్నా లేకపోతే క్లాత్ని కాస్త లోపలికి జరపాలన్నా కూడా ఒక స్టిక్ లాంటిది తీసుకోండి. ఇక్కడ నేను ముందుగా టీ పడినటువంటి షర్ట్ని పెడుతున్నాను. ఆ తర్వాత కొబ్బరి నూనె పడినటువంటి డ్రెస్ని పెట్టానండి. మనకు ఎంత వరకు మరకైందో అంతవరకు పెడితే సరిపోతుంది, మొత్తం పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే ఇప్పుడు పసుపు మరక అంటినటువంటి స్కర్ట్ని పెడుతున్నాను. మనకు పెడుతుండగానే పసుపు బయటికి వస్తున్నట్టు కనిపిస్తుంది కదండి. ఆ తర్వాత నేను చాక్లెట్ మరకలు పడ్డటువంటి షర్టును పెడుతున్నాను. ఈ చాక్లెట్ మరకలు కూడా ఇవి చాక్లెట్ తినడం వల్ల అయినవి కాదండి, చాక్లెట్ తయారు చేస్తున్నప్పుడే మా అమ్మాయి చేసుకున్న మరకలు. తను కొంచెం ఈ చాక్లెట్స్ అవి చేయడంలో కాస్త ఎక్స్పర్ట్ అన్నమాట. ఈ స్కూల్ షర్టు ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా చాక్లెట్ మరకలు అయినవండి. కాబట్టి కొద్ది కొద్దిగా కాకుండా నేను మొత్తం షర్టు కూడా పెట్టేస్తున్నాను. ఇలా పెడుతున్నప్పుడు మాత్రం మీరు ఏదైనా స్టిక్ లాంటిది చూసుకోండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంది కదా వాటరు, చేతికి తగిలితే కాలినట్టు అనిపిస్తుంది. అందుకని ఇలా వాటర్లో ఈ క్లాత్ అంతని సెట్ చేశాక ఒక అర్ధ గంట పాటు దీన్ని వదిలేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఏ మరక ఎంతవరకు పోయిందనేది ఇప్పుడు చూద్దాము. ముందుగా మనము పసుపు మరక ఉన్న స్కర్ట్ చూద్దామండి. ఇది వాటర్లో పెడుతున్నప్పుడే మనకు చాలా వరకు బయటకు వచ్చినట్టు కనిపించింది కదా. చూడండి, పసుపు మరక పూర్తిగా పోయింది. దీనికి మనం కనీసం రబ్ కూడా చేయలేదు, అంటే చేతితో కూడా రాయలేదు. చూసారా, ఇది మొత్తం పోయింది. నెక్స్ట్ ఆయిల్ మరక ఉన్నటువంటి డ్రెస్ అండి. ఇది కూడా అసలు లేదు, అక్కడ ఆయిల్ మరక అనేదే లేదు. నెక్స్ట్ చాక్లెట్ మరకలైనటువంటి షర్ట్ చూద్దాము, ఒకసారి చూడండి.
ఇందులో ఉన్న డస్ట్ కూడా పోయిందండి. డస్ట్ మురికి కూడా పోయింది, షర్టుకు ఉన్నటువంటి డస్ట్ మురికి. మీకు క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఈ షర్ట్లోని మురికి కూడా పోయి కాస్త వైట్నెస్ పెరిగినట్టుగా అనిపిస్తుందండి నాకైతే. మరి మీకు ఎంతవరకు ఈ వైట్నెస్ కనిపిస్తుందో నాకైతే తెలియదు. ఇప్పుడు షర్ట్ ఫ్రంట్ వైపు కూడా చూపిస్తున్నాను, ఒకసారి గమనించండి. ఓకే అండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ టీ మరక పడినటువంటి షర్ట్ చూద్దాము. ఓకే అండి, టీ మరక కూడా పోయింది. మీకు ఏదన్నా కాస్త ఉన్నట్టు అనిపిస్తే కాస్త రబ్ చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మాత్రము టీ మరక లేదు, మొత్తం పోయింది. అలాగే వాటర్లోకి మురికి ఎలా దిగిందో చూసారు కదా. ఇప్పుడు చూద్దాం, షర్ట్ మీద టీ మరక పడింది కదా, చూడండి దగ్గర నుంచి మొత్తం పోయింది. నెక్స్ట్ ఇది ఆయిల్ మరక పడ్డటువంటి డ్రెస్, కానీ పోయిందండి ఇది కూడా. నెక్స్ట్ మనం చాక్లెట్ మరకలు పడ్డటువంటి స్కూల్ షర్ట్ అని చెప్పాను కదా, అది కూడా పోయింది. అలాగే పసుపు మరకలు పడినటువంటి స్కర్ట్, ఇది కూడా మొత్తం పసుపు మరకలు అన్నీ పోయినాయండి. ఓకే, చూసారు కదండి, పసుపు మరకలతో పాటు పారాని మరకలు కూడా పోతాయండి ఈ పౌడర్తో. అలాగే చాక్లెట్ మరకలు చూసాము మనము. అలాగే ఆయిల్, ఏ ఆయిల్ మరకలైనా పోతాయండి. ఇంకొకటి టీ మరకకు సంబంధించింది చూసాము. టీతో పాటు కాఫీ మరక కూడా పోతుంది. ఈరోజు 4 రకాల మరకల్ని మనము క్లాత్ పై నుండి తీసే విధానం చూసాము. ఓకే అండి, thank you.